ప్రస్తుత ఆధునిక కాలంలో బిజీ ఉన్న సమయంలో సమాజంలో ఎటు పోయినా పర్లేదు, నా వంతు మా కుటుంబం బాగుందనే తరుణంలో చూసుకున్న ప్రపంచంలో ఉంటున్నాం. అలాంటి తరుణంలో ఒక లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ ఏర్పరిచి ఎంతోమంది ఆ అభాగ్యుల కష్టాలను చూసి కన్నివీరి ఎరగని రీతిలో ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ బ్రహ్మదేవర నరేష్, అదేవిధంగా కర్ణాటి నరేష్. అదే ఎలాగంటే ఒక వాట్సాప్ గ్రూప్లో రెండు వందల రూపాయలు ద్వారా కలెక్ట్ చేసి వాళ్ళ సభ్యుల ద్వారా ఎంక్వైరీ చేసి ప్రతి కుటుంబానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రస్తుతం మన ముందున్నారు. మరిన్ని వివరాలు, అసలు ఆ గ్రూప్ ఎందుకు స్టార్ట్ చేశారు, వాళ్ళ ముందర ఎలాంటి యథార్థ ఘటన సంఘటన జరిగింది, ఈ గ్రూప్ స్థాపించడానికి ప్రధాన సంఘటనలు ఏందో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు కర్ణాటి నరేష్, మాది నకిరేకల్, నల్గొండ డిస్ట్రిక్ట్. మేము లిటిల్ సోల్జర్స్ ఫౌండేషన్ అని స్థాపించి ఆ విధంగా సేవలు అయితే చేస్తున్నాము. ముందు మాకు ఈ సంస్థ స్థాపించాలని ఎందుకు అనిపించిందంటే, కరోనా సమయంలో చాలామంది వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు హైదరాబాద్ నుంచి ఒరిస్సాకి వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు వాళ్ళ చేతిలో ఒక నీళ్ళ డబ్బా మాత్రమే ఉంది, కాళ్ళకు చెప్పులు లేవు, చంటి బిడ్డల్ని చంకలు వేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే జనాలు వాళ్ళని చూసి అందరూ భయపడి దూరం దూరం జరగడం, అరే వాళ్ళు మన మనలాంటి మనుషులే కదా అన్నది చూసుకోకుండా భయపడుతున్నారు. నేను మా మిత్రుడు అప్పుడు ట్యూషన్ పాయింట్ నిర్వహించేది. వీళ్ళని ఒకసారి రోడ్డు మీద చూసినప్పుడు మాకు మాకే భయమైంది, వాళ్ళు క్రూర జంతువులు కాదు కదా, ఎందుకు అంత భయపడుతున్నారు, కనీసం వీళ్ళకి ఆకలి దప్పులు తీర్చాలనే ఉద్దేశంతో ట్యూషన్ పాయింట్లు ఉన్న పైసలు తీసుకొని మేము ఒక ట్రైన్ నిండా అరటి పండ్లు కొనేసి సాయిబాబా ఉంటుంది మన నకిరేకల్ సాయిబాబా గుడి, అక్కడ పెట్టి వాళ్ళకి water bottle, half litre water bottle ఈ అరటి పండ్లు ఇచ్చుకుంటూ పోయినాము. అలా మూడు నాలుగు రోజులు చేసిన తర్వాత జనాలలో కొద్దిగా మార్పు వచ్చింది. వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు మనలాగా మనుషులే కదా అని ఒక ఆలోచన ధోరణి మారిపోయింది. అన్ని రోజులు భయపడ్డ వాళ్ళు కొంత భయపడకుండా ఉన్నారు. ఆ తర్వాత మాకు చిన్నగా డోనర్లు స్టార్ట్ అయ్యారు. వాళ్ళకి మీరు భోజనాలు కూడా ఏర్పాటు చేయండి, మేము పైసలు ఇస్తాము, వాళ్ళకి కషాయం ఇవ్వండి అని చెప్పడం స్టార్ట్ అయింది. ఇట్లా స్టార్ట్ అయిన తర్వాత మెల్లమెల్లగా ఇంకా భోజనాలు ఏర్పాటు చేసి టోల్ గేట్ దగ్గర చాలా రోజులు భోజనం ప్యాకెట్లు ఇచ్చినాము. అట్లా కొద్ది రోజులు గడిచిపోయింది. ఆ తర్వాత లాక్డౌన్ సడలింపులు అయిపోయినాయి. మళ్ళీ అట్లా మాకు మేము రోడ్డు మీద చేసే చూసి మా నెంబర్లు తీసుకొని కొంతమంది ఫోన్ చేస్తారు, ఈ గల్లీలో వీళ్ళకు తినడానికి లేదు, చంటి బిడ్డ ఉన్నది, తాగటానికి ఏమి కూడా లేని పరిస్థితి, ఆమె తిండి లేక పాలిస్తానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నది, కనీసం ఆమెకు పెడితే తినేసి పిల్లలకు పాలన్న ఇస్తుంది కదా అని ఒక ఫోన్ వచ్చింది. మాకు చాలా బాధ అనిపించింది. వీళ్ళకి ఎట్లనైనా చేయాలి, ఏమన్నా చేయాలని చెప్పి అదే విషయాన్ని మేము ఇద్దరం చర్చించుకొని వాళ్ళకి మేము చేసింది ఏంటిదంటే ఒక ఇరవై ఐదు కిలోల బస్తాల బియ్యం, నూనె, కొన్ని కూరగాయలు తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చినాము. ఇచ్చి ఇదే విషయాన్ని వీళ్ళు ఆమెకు పాలు కూడా రావట్లేవు, తినడానికి తిండి లేదు అన్న విషయాన్ని స్పష్టంగా వీడియో తీసి దాన్ని ఫేస్బుక్లో పెట్టినాము. పెట్టిన తర్వాత అది మెల్లమెల్లగా వైరల్ అయిపోయింది, చాలా షేర్స్ అయిపోయింది, లక్షల మంది చూసారు. చూసి ఆ కుటుంబానికి ఒక నాలుగైదు నెలలకి ఇంకా ఎటువంటి బాధ లేకుండా ఉప్పులు, కారాలు, కిరాణా సామాను, బియ్యము, కొంత డబ్బు ఇచ్చేసి వాళ్ళని సోషల్ మీడియా మిత్రులే కాపాడేసారు. ఆ తర్వాత మరొక కేసులో ఇంకొకటి, ఇట్లా చాలా కుటుంబాలకైతే కష్టంలో ఉన్న వాళ్ళకి కనీసం తిండి పెట్టాలి అన్నది మేము మా మిత్రుడు బ్రహ్మదేవర నరేష్ నేను తీసుకొని చేసినాము. కానీ ఎంతకాలం అని చేస్తాము? అప్పుడైతే మాకు ట్యూషన్ పాయింట్లో ఉండేది, కొన్ని డబ్బులు ఉండేది. ఇంకా పెద్దవాళ్ళు, ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళకి సాయం చేయమని కొంత అమౌంట్ ఇస్తే అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయినాము. ఆ తర్వాత ఇది ఎంతకాలం చేస్తాము, ఎంతకాలం అని ఎవరినైనా అడుగుతాము అన్న ఆలోచన వచ్చి మిత్రుడు నేను వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసినాము ఒకటి, little soldiers at two hundred అని. ఆ గ్రూప్లో ఏం చేస్తామంటే ప్రతి నెల రెండు వందల రూపాయలు ఇస్తాము. ఆ రెండు వందల రూపాయలని ఈ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు చూసి ఆ ఊర్లో తెలుసుకొని నిజంగా లేదా వాళ్ళది చెప్పేది నిజమేనని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ఇవ్వడం ప్రారంభించినాం. పది మందితోటి ముందు స్టార్ట్ చేసినాము. పది మందికి ఎంత రెండు వేలు వచ్చేది. ఆ రెండు వేలతోటి ఒకటే ఒక బియ్యం బస్సు ఇరవై ఐదు కిలోలు తీసుకుని వెళ్ళి ఇచ్చేసేది. ఇప్పుడు ఆ మెల్లమెల్లగా పెరిగిపోయి రెండు వందల అరవై ఆరు మంది అయినాము. ఈ రెండు వందల అరవై ఆరు మంది ప్రతి నెల రెండు వందలు ఇస్తాము. అవి ఒక యాభై వేల వరకు అవుతాయి. వాటిని మనం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై వేల, ముప్పై వేల, యాభై వేల ఇట్లా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ప్రతి నెల అయితే మేము యాభై వేలు ఒక రెండు కుటుంబాలకు, మూడు కుటుంబాలకైతే ఇచ్చుకుంటూ వెళ్తూనే ఉన్నాము. చాలా హ్యాపీ, చాలా సంతోషము. ఇప్పుడు మాకు ఫోన్ వస్తుంది, మాకు ఇట్లా ఇబ్బందులు ఉన్నది, మాకు సాయం చేయండి అని వచ్చినప్పుడు ఆ ముందు వాళ్ళ వివరాలు తెలుసుకుంటాము. వాళ్ళ పూర్తి అడ్రస్ తెలుసుకొని ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్దలకు ఫోన్ చేసి, మాకు ఈ ఊరు నుంచి ఫోన్ చేశారు, వీళ్ళు నిజమేనా, వీళ్ళకి ఏమైనా భూమి ఉందా, ఇల్లుందా, వీళ్ళ పరిస్థితి ఏంది, ఒకవేళ మనం సాయం ఖచ్చితంగా వీళ్ళకి చేయొచ్చా, మేము సాయం చేయకపోతే వాళ్ళ పరిస్థితి ఏందని తెలుసుకున్న తర్వాత చేస్తాము. జిల్లా నుంచి, తెలంగాణ, ఆంధ్ర నుంచి ప్రతి జిల్లా నుంచి ఒక సభ్యుడైతే మా దాంట్లో ఉన్నారు. వాళ్ళకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసినప్పుడు అక్కడున్న మిత్రుడు ఆ జిల్లా నుంచి ఆ ఊర్లో ఉన్న మిత్రుని కనుక్కొని నిజమే, జెన్యునే అని తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి వెళ్ళి మేము స్వయంగా ఇస్తాము. నేను మిత్రుడు బ్రహ్మదేవని అరెస్ట్ చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమాలన్నీ చూసి అభినందంగా చాలా స్వచ్ఛంద సంస్థలు అయితే అవార్డులు ఇస్తున్నాయి. కళారత్న అవార్డు, కాకతీయ నంది పురస్కారము, సేవారత్న అవార్డు, సేవా నేస్తం అవార్డు, ఇలా చాలా అవార్డులు వస్తున్నాయి. మేము చాలా వరకు అయితే ఏం చేస్తుంటామంటే అవార్డు ఫంక్షన్కి అయితే ఎక్కువ వెళ్లకుండా ఉంటున్నాము. ఎందుకంటే మేము తీసుకోకపోతే మాలా చాలా గ్రూప్స్ ఏర్పాటైనాయి. ఇప్పుడు మేము ఒక వాట్సాప్ గ్రూప్ చూసి అది వైరల్ అవ్వడం చూసి చాలామంది వాళ్ళ వాళ్ళ ఊర్లో చిన్న చిన్న పల్లెటూర్లలో ఏం చేస్తారంటే యువకులందరూ కలిసి మేము కూడా ఇలాంటిది చేయాలి, మా పక్క వాళ్ళకి కొంత హెల్ప్ చేయాలని ఒక వందకు పైగా అయితే వాట్సాప్ గ్రూపులు అయితే ఏర్పాటైనాయి. నేను ఈ మధ్య గజ్వేల్ ఉన్న ఒక పేపర్లో చూశాను, ఆ జిల్లాలో ఏర్పాటైన వాట్సాప్ గ్రూపులన్నీ ఒక పేపర్గా వచ్చినాయి. వాళ్ళు కూడా సేమ్ అలాగే కొంతమంది రెండు వందల నెలకు వేయడము, వంద రూపాయలు వేయడము, ఏమీ లేకపోతే కనీసం యాభై రూపాయలు వేసుకొని కూడా చాలా గ్రూపులు ఏర్పాటైనాయి. వాళ్ళ పక్క వాళ్ళకి అందరికీ హెల్ప్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అది చాలా ఆనందం. అందుకే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మాకేమైనా అవార్డు వచ్చినా కూడా మేము వెళ్ళకుండా ఉంటున్నాం. ఇట్లా చూస్తున్నాం, మేము కూడా పేపర్లు వస్తాం కదా, వాళ్ళ పేరు చెప్తున్నాం, వాళ్ళకి వస్తున్నది. చాలా సంతోషం ఇదంతా కూడా.
అన్నం పెట్టినప్పుడు నిన్ను ఆ భగవంతునికి కూడా మొక్కకుంటే నీకు మాత్రమే మొక్కుతాడు. అది జనంలో తీసుకురావాలి, మనిషికి మంచి సాయం చేయాలి, మానవతా విలువలు పెంచాలి, మంచిని పెంచాలి, ఏ ఒక్కరు కూడా ఆకలితో పస్తులు ఉండకూడదు అన్న దృఢ సంకల్పం తీసుకుని అయితే చేస్తున్నాము. ఇది ఇంకా ఎక్కువ సక్సెస్ కావాలి. మాలో ఇంకా చాలా మంది ఇలాంటి వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకోవాలి, మంచికి మంచి సాయం అందించాలన్నది తీసుకొని చేస్తున్నాం.
ఆ కర్ణాటక నరేష్ చెప్తున్న ప్రకారం ఈ యొక్క గ్రూప్ ఏర్పరచడానికి ప్రధాన కారణం కరోనా సమయంలో విలయతాండంలో వాళ్ళు చూస్తున్న ఆ సంఘటనలు చూసి వాళ్ళ మనసు చెల్లించి ఈ యొక్క వాట్సాప్ గ్రూప్ ద్వారా ఒక రైస్ బ్యాగ్ నుంచి ఈరోజు ఒక్కొక్కరికి ఇరవై వేలు, ముప్పై వేలు, ప్రతి నెల ఒక యాభై వేలు నుంచి అరవై వేల రూపాయలు ఒక దాదాపు రెండు మూడు కుటుంబాలకి ఆ, చేస్తున్నామని చెప్తున్నారు. ఎంతోమంది ఆదరణ పొంది ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నారు ఈ యొక్క లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ అని చెప్తున్నారు. వీళ్ళు అవార్డుల కోసం కాదు, లేదంటే సమాజంలో ఆ, ఇంకేదో గుర్తింపు కోసం కాదు, మేము ఆ, మనసులో ఆ, సంకల్పించి మనసు దేవుడి రూపంలో మానవ రూపంలో ఉన్నాడు, చేయి చేయి కలిపితేనే ఇట్లాంటి ఆ, నిరుపేద వాళ్ళకి సహాయ సహకారాలు అంతాయని లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.